నమస్కారం అండి, welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా 3 ఉచిత సిలిండర్ల పంపిణీలో భాగంగా రెండవ సిలిండర్ కోసం అయితే మరి అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట అండి. రెండవ సిలిండర్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఏ విధంగా అప్లై చేసుకోవాలి, రెండవ ఫ్రీ గ్యాస్ సిలిండర్ తీసుకున్నా ఇంకా సబ్సిడీ తీసుకున్నా కూడా ఇంకా సబ్సిడీ డబ్బులు పడని వారు ఉంటే కనుక ఇలా చేయండి. అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోలోకి వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే ఇస్తాను. మరి చాలామందికి మొదటి సిలిండర్లో ఇలా వచ్చింది, ఇప్పుడు రెండో సిలిండర్లో కూడా చాలామందికి ఇలా వస్తుందన్నమాట. ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి జూలై 30వ తారీఖు లోపు ఎవరైతే బుక్ చేసుకుంటారో వారికి ఈ యొక్క రెండవ సిలిండర్ని ఫ్రీగా ఇస్తున్నామని చెప్పడం జరిగింది. అంటే ముందుగా మనం సిలిండర్ బుక్ చేసి డబ్బులు చెల్లిస్తే తర్వాత గ్రామాల్లో ఉన్న వారికైతే 48 గంటల్లో, అలాగే పట్టణాల్లో ఉన్న వారికైతే 24 గంటల్లో ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు అనేది అకౌంట్లోకి పడుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా అకౌంట్లోకి పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కూడా రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ని పంపిణీ చేస్తూ ఉంది. మరి ఇప్పటికే చాలామంది కూడా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ని తీసుకోవడం జరిగింది. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ తీసుకున్నా కూడా ఇక్కడ మనకు ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ యొక్క భాగంగా ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేవి చాలామందికి పడలేదండి. పడని వాళ్ళైతే చాలామంది ఉన్నారనమాట. మరి సబ్సిడీ డబ్బులు ఎందుకు పడట్లేదు, ఏ కారణం చేత పడట్లేదు? కొంతమందికి మెసేజ్ కూడా వస్తుందన్నమాట. అంటే మీరు దీపం 2.0 పథకం కింద సిలిండర్ తీసుకున్నందుకు మీకు ధన్యవాదాలు, మీకు 48 గంటల్లోగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు జమ అవుతాయని చెప్పి ఒక మెసేజ్ అయితే వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన వారికి డబ్బులు పడ్డాయి. మరి మెసేజ్ రాని వారికి అయితే డబ్బులు పడలేదండి. మరి కారణాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ నేను మీకు క్లియర్గా మాట్లాడుకుందాము. చాలామంది ఇంపార్టెంట్గా వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎప్పుడైతే మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందండి. ఒకవేళ ఎవరికైనా ఫ్రీ గ్యాస్ సిలిండర్ డబ్బులు పడని వారు ఏం చేయాలన్న విషయం కూడా మీకు క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది. వీడియోని చూస్తున్న వారు ఎవరైనా కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే కనుక ఎప్పటికప్పుడు మీరు మంచి మంచి అప్డేట్స్ అన్నీ తెలుసుకోగలుగుతారండి. దీంతో పాటుగా వీడియో ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని మీరు షేర్ చేయడం వల్ల వారికి కూడా ఒకంత ఈ సమాచారాన్ని మీరు చేరవేసిన వారు అవుతారనమాట. కాబట్టి తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియోని చూడటానికి ట్రై చేయండి. దాంతోపాటుగా మరి మనకి ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన ఛానల్లో రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, కొత్త పెన్షన్స్ కోసం కానీ, కొత్త రేషన్ కార్డుల కోసం కానీ, మార్పు చేర్పులకు సంబంధించి ఇలాగ ఏ సమాచారమైనా కానివ్వండి, మీ యొక్క Latest updates 99 ఛానల్లో అందుబాటులో ఉంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మిస్ అవ్వకోకుండా ప్రతి విషయాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పక్కనే ఎదురుగా ఉన్న ఆ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి దానిపైన ఆల్ అనే ఆప్షన్ను మీరు ఆప్షన్ను పెట్టుకుని ఉంచుకున్నట్టయితే కనుక, ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను ఏదైనా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది ఫోన్ మీద స్క్రీన్ పైన వస్తుందన్నమాట. దాని ద్వారా మీరు వెంటనే వీడియోని అయితే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఏంటంటే మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఏపీ ఎన్నికల హామీల్లో భాగంగా కూటమి ప్రభుత్వం అయితే మనకి ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకాన్ని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకురావడం జరిగిందండి. ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాము అని చెప్పి చెప్పడం అదే జరిగింది. ఈ 3 గ్యాస్ సిలిండర్ని 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున 3 సిలిండర్లు పంపిణీ చేస్తామని చెప్పి మనకి మొదటి సిలిండర్ని గత ఏడాదిలో పంపిణీ చేయడం జరిగిందండి. దీపావళి కానుక కింద దీపం 2.0 పథకం కింద ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో దాదాపు 98 లక్షల మంది వరకు కూడా గ్యాస్ కలెక్షన్ కలిగి ఉన్న వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి సిలిండర్ని అయితే పంపిణీ చేశారండి. ఇక నవంబర్లోనే మొదటి సిలిండర్ ఇచ్చినా కూడా మనకి ఈ ఏడాది మార్చి వరకు కూడా అవకాశం ఇచ్చారు. అంటే గత ముందు మార్చి 31 వరకు కూడా అవకాశం ఇచ్చారండి. మార్చి 31 లోపు ఎవరైతే సిలిండర్ తీసుకున్నారో వారికి సబ్సిడీ డబ్బులు పడ్డాయి. ఇక మొదటి సిలిండర్లో కూడా చాలామందికి కొన్ని కారణాల వల్ల, కొన్ని రీజన్స్ వల్ల వారికి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేది పడలేదనమాట. మొన్న ఒక ఆయన సబ్స్క్రైబర్ కూడా మన సబ్స్క్రైబర్ కామెంట్ చేయడం జరిగిందండి. మొదటి సిలిండర్ రాలేదు, మీరు రెండో సిలిండర్ అంటున్నారు, రెండో సిలిండర్ మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులే పడలేదు, ఇంకా రెండో సిలిండర్ గురించి మీరు చెప్తున్నారు, మరి డబ్బులు పట్టకపోవడానికి గల కారణాలు ఏంటని చెప్పి ఆయన అడగడం అయితే జరిగిందండి. ఇక్కడ రెండో సిలిండర్ మొదటి సిలిండర్ 1వ తేదీ నుంచి కూడా ఏపీ ప్రభుత్వం పంపిణీ చేస్తూ వస్తుంది. మనకి ఏప్రిల్ 1 నుంచి కూడా పంపిణీ చేస్తూ వస్తుందండి. దీనికి సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు రెండో సిలిండర్ని బుక్ చేసుకోండి, ఖచ్చితంగా మీరు మొదటి సిలిండర్ కనుక మార్చి 31 లోపు తీసుకోకుండా ఉంటే కనుక మీరు ఇక ఆ సిలిండర్ రాదండి. ఇక ఆ సిలిండర్ మీరు పక్కన పెట్టేసి రెండవ సిలిండర్ ఏప్రిల్ 1వ తేదీ తారీఖు నుంచి జూలై 30 వరకు మీకు టైం ఉంటుంది కాబట్టి చక్కగా మీరు అప్లై చేసుకుంటే కనుక ఈ 4 నెలలకి సంబంధించిన రెండో గ్యాస్ సిలిండర్ అయితే మీకు వస్తుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందండి. మరి సబ్సిడీ డబ్బులు కూడా పడతాయని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరైతే ఏప్రిల్ 1 తర్వాత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటారో వారందరికీ కూడా ఈ దీపం పథకం కింద సబ్సిడీ డబ్బులు అనేవి, ఈ యొక్క దీపం 2.0 పథకం కింద డబ్బులు అనేవి మీ అకౌంట్లో చేరడం అయితే జరుగుతుందండి. సిలిండర్ పొందినందుకు ధన్యవాదాలు అని చెప్పి మీకు 48 గంటల్లో డబ్బులు వేస్తాము అని చెప్పి మరి మీకు మెసేజ్ అయితే వస్తుందండి. ఎవరికైతే మెసేజ్ అయితే వస్తుందో వారికి మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. ఎవరికైతే మెసేజ్ రాదో వారికైతే డబ్బులు రావండి. బ్యాంకుకి వెళ్తే మాకు తెలియదు అంటారు. మరి అధికారులని ఎవరిని అడిగితే తెలుస్తుంది? చాలామంది అనుకుంటూ ఉంటారు. మరి ప్రభుత్వం ఒక అప్డేట్ ఇచ్చింది కాబట్టి మరి మనం బ్యాంకుకి వెళ్తే రీజన్ ఏంటో తెలుస్తుంది అనుకుంటారండి. బ్యాంకుకి వెళ్తే వారు తెలియదు అంటారు. మరి ఎవరిని అడగాలో తెలియని పరిస్థితి అయితే ఉంటుంది. మరి ఇలాంటి తరుణంలో మీకు రెండో గ్యాస్ సిలిండర్ కోసం మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే మరి మీకు డబ్బులు ఎందుకు రాలేదు అనుకుంటే దానికి సంబంధించిన అతి ముఖ్యమైన కారణం ఏంటి అని ఒకసారి మనం చూసుకుంటే, ఎవరైతే మీరు 1967 నెంబర్కి ఫోన్ చేసి 1967 నెంబర్కి ఫోన్ చేస్తే అక్కడ కాల్ సెంటర్ నుంచి అధికారులు సమాధానం ఇస్తారండి. ఎవరికైనా మీకు డబ్బులు పడలేదు అనుకోండి సపోజు, ఈ నెంబర్కి మీరు కాల్ చేయడం వల్ల వారు మీకు ఎక్కడ మరి మీకు ఇబ్బంది అనేది జరిగిందనేది వాళ్ళు కారణం అనేది తెలుపడం అయితే జరుగుతుంది. గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు పడలేదని చెప్పి అక్కడ మీరు స్వయంగా ఫిర్యాదు చేయవచ్చు అనమాట. ఈ విషయాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు స్వయంగా చెప్పడం జరిగిందండి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తు చేసి ఒకసారి ప్రయత్నం చేయండి. డబ్బులు ఎందుకు పడవు అనేది చూసుకుంటే కనుక ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండటం వల్ల ఆ బ్యాంక్ అకౌంట్లకు ఎంపీసీఐ లింక్ లేకపోవడం, ఆధార్ ఫోన్ నెంబర్ లింకప్ లేకపోవడం, అలాగే ఆధార్ ఫోన్ నెంబర్కి లింక్ లేకపోవడం, ఇక ఈకేవైసీ చేసుకోకపోవడం, అలాగే గతంలో మనకి 6 స్టెప్ వెరిఫికేషన్ ద్వారా చాలామంది కార్డులను, రేషన్ కార్డులను అయితే తొలగించారండి. మరి వారికి అలాంటి సమస్యలు ఉన్న వారికి కూడా ఇక్కడ చాలామంది ఎక్కువగానే ఉన్నారు. అలాంటి వారికి కూడా ఈ డబ్బులు అనేవి పడట్లేదన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ కోసం బుక్ చేసుకుంటూ ఉన్నారో వారికి ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అనేది కలిగి ఉండాలి. చాలామంది ఒకటి 4 లేక 5 ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారండి. అలాంటప్పుడు అన్నిటికీ మరి ఈ యొక్క మీరు ఆధార్ కార్డు లింకప్ చేసుకుని ఉంటే కనుక ఏ అకౌంట్లో డబ్బులు పడ్డాయో కూడా తెలియదు అనమాట. కాబట్టి మీరు ఒకసారి ఆ బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఏ బ్యాంకుకి అయితే మీరు ఎంపీసీఏ లింక్ చేసుకుని ఆధార్ని అప్డేట్ చేసి ఆధార్ కార్డుని లింకప్ చేసి ఫోన్ నెంబర్ లింకప్ చేసి ఫోన్ నెంబరు మరి ఆధార్కి అలాగే మరి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింకప్ చేసుకుని ఉంటారో అలాంటి వారికి పడతాయండి. ఇన్ కేస్ ఎవరికైనా డబ్బులు పడలేదు అనుకుంటే కనుక మరి మీకు ఈ యొక్క ఈకేవైసీ చేసుకోకపోవటమే ఫస్ట్ కారణంగా తెలుస్తుంది. కాబట్టి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు కానీ, రైతు భరోసా కేంద్రాలకు కానీ, లేకపోతే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాలకు కానీ వెళ్ళి మీరు వెంటనే చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ రెండవ ఫ్రీ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే అవకాశం మనకి ఏప్రిల్ 1 నుంచి జూలై 30వ తేదీ ఈ వరకే ఉంది. కాబట్టి ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల్లో మీరు ఎప్పుడైనా బుక్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. కాబట్టి జూలై 30 లోపు కనుక మీరు రెండో సిలిండర్ తీసుకోకపోతే మీకు ఇంకా సిలిండర్ రానట్టే అనమాట. అంటే ఫస్ట్ సిలిండర్కి ఎలా అయితే మార్చి 31 వరకు టైం ఉందో అలాగే రెండో సిలిండర్కి కూడా టైం పెట్టారండి. జూలై 30 లోపు మీరు యొక్క రెండో గ్యాస్ సిలిండర్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ 4 నెలల్లో కనుక ఎవరైతే గ్యాస్ బుక్ చేసుకుంటారో వారికి తప్పనిసరిగా ఫ్రీ గ్యాస్ అనేది వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తుంది కాబట్టి సరిపోతాయండి. ఒక ఇంట్లో ఇద్దరు లేక ముగ్గురు ఉన్నా కూడా 4 నెలలకు ఒక సిలిండర్ అనేది ఖచ్చితంగా సరిపోతుంది. అంతేకాకుండా కొత్త గ్యాస్ కనెక్షన్లు కూడా అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే చెప్పిందండి. దీపం పథకం కింద గ్యాస్ను మీరు బుక్ చేసుకోవడం వల్ల మీకు కొత్త గ్యాస్ కనెక్షన్ ఎవరికైనా కావాలన్నా కానీ కొత్త కనెక్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇప్పుడే మీ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ని సంప్రదించి కొత్త గ్యాస్ కనెక్షన్కి ఎలా చేసుకోవాలి ఏంటనే విషయాలు తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీకు దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో మీరు కూడా భాగస్వామ్యం అయ్యి ఉచిత గ్యాస్ సిలిండర్ కింద రెండవ గ్యాస్ సిలిండర్ని అయితే మీరు తప్పకుండా తీసుకోండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి గవర్నమెంట్ ఇచ్చే ప్రతి అవకాశాన్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోండి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలన్నమాట. కాబట్టి సిలిండర్ డబ్బులు రాలేదు అని చెప్పి మీరు కంగారు పడద్దు. ఎందుచేత రాలేదు అని చెప్పి నేను ఇందాక చెప్పిన హెల్ప్ లైన్ నెంబర్కి, వీడియోలో చెప్పిన హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేస్తే కనుక వారు మీకు తెలుగులోనే మాట్లాడతారండి. మీకు దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. మరి ముఖ్యంగా ఎవరైనా ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోకపోతే వారు చేయించుకోండి. అంటే మీ యొక్క గ్యాస్ కార్డు ఎవరి పేరు మీద అయితే ఉందో వారు ఖచ్చితంగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి అలాగే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఐ లింకులు అనేవి చేసుకుని ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మరి రెండో గ్యాస్ సిలిండర్కి మరి ఓపెన్ అయ్యింది కాబట్టి బుక్ చేసుకోవడానికి వెంటనే మీరు గ్యాస్ అనేది బుక్ చేసుకోండి. తర్వాత మళ్ళీ మీకు టైం దాటిపోయిన తర్వాత గ్యాస్ అనేది రాదనమాట. అంటే జూలై 30వ తారీఖు లోపు వరకు మాత్రమే డబ్బులు అనేవి కూడా అకౌంట్లో పడతాయండి. జూలై 30 దాటిన తర్వాత మీరు గ్యాస్ బుక్ చేసుకున్నా కూడా మీకు నార్మల్గానే ఉంటుంది, సబ్సిడీ డబ్బులు అయితే పడవన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మరి ఎక్కడ ఇబ్బంది జరిగిందో మీరు మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాలకు కూడా మీరు వెళ్ళి తెలుసుకోవచ్చు అనమాట. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అందరికి సెలవు. నమస్తే.